విజయవాడ పున్నమి ఘాట్లోని బెర్మ్ పార్క్ వద్ద మైలవరపు వీరబాబు అనే వ్యక్తి టూరిజం సిబ్బందిపై దాడికి పాల్పడ్డాడు. మద్యం తాగి డబ్బులు కట్టకుండా వెళ్తున్న వీరబాబును బిల్లు కట్టాలని అడగ్గా విచక్షణారహితంగా దాడి చేశాడు. గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరగ్గా ఈ తరహా దాడులతో భయాందోళనలో ఉన్నట్లు సిబ్బంది చెబుతున్నారు. తక్షణమే దాడి చేసిన వీరబాబుపై చర్య తీసుకోవాలని బాధితుడు భవానీపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
నేను భోజనానికి వెళ్ళాను సార్. భోజనానికి వెళ్తే మా కుర్రలు ఇలా బిల్లు కొంటే వెళ్ళిపోతానని చెప్పేసి అని ఫోన్ చేశారు. బిల్లు కొంటే వెళ్ళిపోవడం ఏంటారా అని చెప్పేసి అని వెంటనే వచ్చాను. నేను వచ్చేసి బిల్లు అడిగితే బూతులు మాడుతున్నారు. మీరు అలా మారని మారను సార్ అని చెప్పేసి అంటే చేయి చేసుకున్నారు. చేయి చేసుకుని నా బిల్లు నాకు ఇచ్చేవరకు నేను కారు కింద కూర్చున్నా. నా బిల్లు నాకు ఇచ్చేవరకు నేను వెళ్ళను సార్ అని చెప్పేసి కారు కింద కూర్చున్నా. వచ్చేసి చూశారు, మీరు చూశారు కదా, డ్యూటీలో ఉన్నవాడి మీద, ఎంప్లాయీస్ మీద చేయి చేసుకుంటే ఎంత కరెక్ట్గా చూడండి.
అనంతపురం జిల్లా బెలుగుప్ప మండలం విరుపాపల్లిలో రైతు హరికృష్ణకు చెందిన చీనీ మొక్కలను గుర్తు తెలియని వ్యక్తులు నరికేశారు. 4 ఏళ్లుగా కంటికి రెప్పలా కాపాడుకున్న పంటను కోతకు వచ్చే సమయంలో నరికేశారని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 2 లక్షల నష్టం వాటిల్లిందన్నారు. ఈ ఘటనపై బాధిత రైతు ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి వివరాలు సేకరించారు.
నా పేరు వచ్చేసి హరికృష్ణ. మాకు 5 ఎకరాల పొలం ఉంది. అందులో 500 చెట్లు చిన్న చెట్లు నాటుకున్నాము. 5 ఏళ్ళు అవుతుంది నాటుబట్టి. ఇప్పుడు నెక్స్ట్ 3 నెలల తర్వాత కాపు గిచ్చుకుందామని పెంచుకున్నాము. మళ్ళీ ఇప్పుడు అంతర పంటగా చినక్కాయ వేసుకున్నాము. దాన్ని గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి అన్ని నరికేసినారు. నాకు ఈ నరికేసిన వ్యక్తుల్లో బయటకు తీసి న్యాయం చేయాలని పోలీసు వారిని కోరుతున్నాను.